హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ thanks. మీ సపోర్ట్తో మన ఛానల్ వెయ్యి సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. మా టీం హార్డ్ వర్క్ని గుర్తించి మీరు వెన్నంటే నిలుస్తున్నందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఫ్యూచర్లో కూడా ఇలాగే ఛానల్కి సపోర్ట్గా నిలుస్తారని ఆశిస్తూ పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇండియన్ సినిమా చరిత్రలోనే నంబర్ వన్ డైరెక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ఒకే ఒక్క దర్శకుడు Rajamouli. ఆయన ఇప్పుడు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఫేమ్ సంపాదించుకున్న దర్శకుడు. హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కెమెరూనే జక్కన్న దగ్గరికి వచ్చి కాంప్లిమెంట్స్ ఇచ్చాడంటే Rajamouli రేంజ్ ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఓ సినిమా పట్టాడంటే అది వందకు వంద శాతం హిట్ అవుతుందే తప్ప యావరేజ్ ఫ్లాప్ అనే ముచ్చటే లేదు. ఆయన తీసిన చివరి సినిమా ట్రిపుల్ ఆర్ తన రేంజ్ని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఆ మూవీ తెలుగు సినిమా స్టామినాను ప్రపంచానికి తెలియజేసింది. అందులోని నాటు నాటు పాటకు ఆస్కార్ రావడం ఎన్నో ఏళ్లుగా తహతహలాడుతూ చూస్తున్న భారతీయ సినీ పరిశ్రమకు, తెలుగు చిత్ర పరిశ్రమకు కొత్త ఊపిరులూదింది. ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే జక్కన్న గురించి ఎన్నో విశేషాలున్నాయి. ఆయన సినిమాల్లో మీరు కామన్గా ఒకటి గమనించారా? ట్రాజెడీ ఎండింగ్ ఉండదు. అంటే హీరోనో హీరోయిన్నో చంపడం ఉండదు. దానికి ఓ పెద్ద లెక్క ఉందండోయ్. స్వయంగా Rajamouli దానికి రీజన్ చెప్పుకొచ్చాడు. దాని వెనుకున్న సీక్రెట్ తెలుసుకోవాలని మీకు ఆసక్తిగా ఉంది కదూ? ఇవాల్టి వీడియోలో ఈ టాపిక్ గురించే మనం డిస్కస్ చేయబోయేది. జక్కన్న ప్రస్తుతం ఆయన ఫేమ్ కి తగ్గట్టే మహేష్ బాబుతో ఓ pan world project take up చేశాడు. మహేష్ జక్కన్న కాంబోలో రాబోతున్న తొలి చిత్రం కావడంతో దీనిపై ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. Rajamouli మహేష్ కు తొలుత ఓ స్టోరీ చెప్పాడట. అది విని షాక్ అయిన Mahesh Babu స్టోరీని రిజెక్ట్ చేశాడట. ఎందుకు? గతంలోనే మన ఛానల్లో వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియో కంటిన్యూ చేసే ముందు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Rajamouli కి ఎన్నాళ్ల నుంచో ఓ డ్రీమ్ ప్రాజెక్ట్ చేయాలని కల ఉంది. అదే మహాభారతం. దాన్ని ఒక్క సినిమాతో వివరించలేమని, ఇదివరకు వచ్చిన అన్ని సినిమాల కంటే the best గా తీయాలని జక్కన్న ప్లాన్ చేస్తున్నాడు. ఈ మూవీని ఎప్పుడు తీస్తాడో అని అభిమానులు విపరీతంగా ఎదురు చూస్తున్నారు. ఇక దాని మీద కూడా Rajamouli వీలైనంత తొందరలో అప్డేట్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. అదేంటంటే Mahesh Babu సినిమా అయిపోయిన వెంటనే మహాభారతంపై వర్కౌట్స్ మొదలు కాబోతున్నాయట. అయితే Rajamouli తొందరలోనే మహేష్ బాబుతో కలిసి ఓ ప్రెస్ మీట్ పెట్టి మహాభారతం సినిమాకు సంబంధించిన అప్డేట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. మహాభారతం సినిమా గనక Rajamouli తీసినట్లయితే వరల్డ్ లోనే అదొక బెస్ట్ సినిమాగా నిలిచి హాలీవుడ్ స్థాయిని తలదన్నేలా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే సమయంలో భారతీయ చరిత్ర, ఇతిహాసాలు, మన సంస్కృతి, సంప్రదాయాలు, పురాణాలు ప్రపంచం మొత్తం చూసేలా ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు. చూడాలి మరి ఈ సినిమాను ఎప్పుడు సెట్స్ మీదకి తీసుకువెళ్తారనేది. ఒకవేళ ఈ సినిమా గనక తీస్తే దానికోసం Rajamouli ఎన్ని సంవత్సరాలు తీసుకుంటాడనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. Rajamouli దర్శకత్వంలో Jr. NTR హీరోగా తెరకెక్కిన స్టూడెంట్ నంబర్ వన్ చిత్రంతో డైరెక్టర్ గా మారాడు. ఆ తర్వాత కెరీర్ స్టార్టింగ్ లో సింహాద్రి, Chatrapathi సినిమాలు చేశాడు. Rajamouli కి యాక్షన్ సినిమాలంటే ఇష్టం. ఇటీవల ప్రేమలు ఈవెంట్ లోను కూడా తనకు లవ్ స్టోరీస్ నచ్చవని చెప్పాడు జక్కన్న. చిన్నప్పటి నుంచి తనకు యాక్షన్ మూవీసే ఇష్టమని చెప్పేవాడు Rajamouli. అయితే ఓ ఇంటర్వ్యూలో Rajamouli ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేసుకున్నాడు. చిన్నప్పుడు మాది ఉమ్మడి కుటుంబం. మా ఫ్యామిలీ చాలా పెద్దది. మేమంతా కలిపి పదమూడు మంది కజిన్స్ ఉండేవాళ్ళం. అందులో కాంచి, రాజన్న అని ఇద్దరు పెద్దవాళ్ళు. వాళ్ళకి నెలకు రెండు సినిమాలు, మిగతా పదకొండు మందికి నెలకు ఒక్క సినిమానే చూసేలా కండిషన్ ఉండేది. మా ఇంట్లో రెండు థియేటర్లు ఉండేవి అప్పట్లో. అందులో ఒక థియేటర్లో అగ్గిపిడుగు, మరో థియేటర్లో Manchi Chedu అనే సినిమాలు రిలీజ్ అయ్యాయి. రెండు సినిమాల్లోనూ సీనియర్ ఎన్టీఆర్ఏ హీరో. పెద్దవాళ్ళు అగ్గిపిడుగు సినిమా చూశారు. అందులో కత్తి ఫైట్లు అవి ఇవి చాలా ఉన్నాయని ఇంట్లో చెప్పారు. దీంతో తర్వాతి వారం కోసం నేను వెయిట్ చేస్తున్నాను. అగ్గిపిడుగు సినిమాకు వెళ్దామని రెడీ అవ్వగా Manchi Chedu సినిమాకు వెళ్దాం, అందులో అన్ని ఫైట్లే ఉన్నాయి, అగ్గిపిడుగులో రెండే ఫైట్లు ఉన్నాయని అబద్ధం చెప్పి Manchi Chedu సినిమాకు తీసుకెళ్లారు. సినిమా స్టార్ట్ కావడంతోనే నేను ఫైట్ సీన్ల కోసం ఎదురు చూస్తున్నాను. అప్పటికే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సరేలే ఇంటర్వెల్ అయ్యాక ఉంటాయేమోలే అని ఎక్స్పెక్ట్ చేశా. ఈ క్రమంలోనే NTR ను దొంగలు చుట్టుముట్టారు. తీరా చూస్తే అది ఫైట్ కాదు. చివరికి సినిమాలో ఒక్క ఫైట్ కూడా లేదని తెలిసి దుఃఖం ఆపుకోలేక పెద్దగా ఏడ్చేశాను. ఫైట్లు లేవని అన్నల ముందు గోల చేశాను. అదే సినిమాలో ట్రాజెడీ ఎండింగ్ లా హీరో NTR చనిపోతాడు. ట్రాజెడీ ఎండింగ్ చూసి మామూలు చిరాకు రాలేదు. ఆ సినిమానే నా ఇన్నాళ్ళ డైరెక్షన్ కెరీర్ సక్సెస్ కి ఉపయోగపడిందని జక్కన్న చెప్పుకొచ్చాడు. ఆ సినిమా తనను బాగా ప్రభావితం చేసిందని చెప్పాడు. ఆ ట్రాజెడీ ఎండింగ్ చూసి జన్మలో ఇలాంటి ఎండింగ్ పెట్టకూడదని అనుకున్నాడట. Chatrapathi సినిమాలోనూ హీరో చనిపోతే ఎలా ఉంటుందనే చర్చ కూడా వచ్చినప్పుడు Rajamouli ఈ విషయాన్ని చెప్పాడు. నా సినిమాల్లో ప్రధాన పాత్రలు ముఖ్యంగా హీరోలు ఎప్పటికీ చావరు అన్నాడట. ఇదే సూత్రాన్ని ఆయన అన్ని సినిమాలకు పాటిస్తున్నాడు. Rajamouli తీసిన చిత్రాల్లో విక్రమార్కుడులో రవితేజకు చెందిన ఓ పాత్ర చనిపోతుంది. కానీ మరో రవితేజ పాత్రతో దాన్ని బ్యాలెన్స్ చేశాడు Rajamouli. అంతేకాదు మగధీరలోనూ సేమ్ రాజుల కాలం నాటి కథలో హీరో చనిపోతాడు, ప్రస్తుత కాలంలో బతికే ఉంటాడు. ఈగ మూవీలోనూ హీరో చనిపోతాడు, కానీ ఈగ రూపంలో బతికే ఉంటాడు. మళ్ళీ ఆ ఈగ కూడా చనిపోయినా మరో ఈగను సృష్టిస్తాడు, కానీ క్యారెక్టర్ని ఎక్కడా ఎండ్ చేయడు. మరోవైపు Bahubali లోనూ ఓ ప్రభాస్ చనిపోతే మరో ప్రభాస్ ద్వారా దాన్ని బ్యాలెన్స్ చేశాడు. ట్రిపుల్ ఆర్ లో కూడా Jr. NTR పాత్రను చంపాలని చూసినా Rajamouli దానికి ఒప్పుకోలేదట.
ఇలా అన్ని సినిమాలకు సాడ్ ఎండింగ్ లేకుండా జాగ్రత్త పడ్డాడు Rajamouli. దానికి NTR నటించిన Manchi Chedu సినిమానే ఓ కారణంగా చెప్పుకొచ్చాడు. ఒక రకంగా NTR సినిమానే తన సక్సెస్ కి కారణమైందని అన్నాడు. ఇక్కడ ఇంకో అనుమానం కూడా వస్తుంది. మహాభారతం అనగానే చాలా మంది మెయిన్ క్యారెక్టర్లు మధ్యలోనే చనిపోతారు. ఆ సినిమా తీసేటప్పుడు జక్కన్న ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారనేది ఫ్యాన్స్ కి ఆసక్తికరంగా మారింది. ఇలా ఓ సినిమా నుంచి ప్రభావితమై తెలుగు సినిమా చరిత్రలో అసలు ఫ్లాప్స్ లేని దర్శకుడిగా జక్కన్న నిలిచారంటే మామూలు విషయం అయితే కాదు. ప్రస్తుతానికైతే Rajamouli మహేష్ కాంబోలో సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మరి చూడాలి ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందోనని. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో యూస్ఫుల్ గా ఉంటే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. తద్వారా నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. మీ సలహాలు సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.